Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని కొత్త విధానంలో చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ఈ హోమం టికెట్స్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా కంప్యూటర్లో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు టీటీ దేవస్థానమ్స్ అనే ఈ టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్లో బుక్ చేసుకోవాలి. సిస్టంలో బుక్ చేసుకునేవారు మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఆ బ్రౌజర్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవాలి. ముందుగా ఈ వీడియోలో సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి. వీడియో చివర్లో మొబైల్లో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేయడం జరుగుతుంది. ముందుగా సిస్టంలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ఈ టికెట్స్ని టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగా మీ కంప్యూటర్లో నోట్ ప్యాడ్ కావచ్చు, ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే ఈ హోమం టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అంటే వాళ్ళ గోత్రము, మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, ఇంకా సిటీ, పిన్ కోడ్, అలాగే వాళ్ళ నేము, ఏజ్, ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఇలా మీరు ఎవరికైతే ఈ హోమం టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేయొచ్చు. కాకపోతే మాన్యువల్గా టైప్ చేసేటప్పుడు కొంతమంది ఫాస్ట్గా టైప్ చేయలేకపోవడం, మరికొంతమంది ఫాస్ట్గా టైప్ చేసే కంగారులో ఏజ్, నేము, ఇంకా ఐడి ప్రూఫ్ నెంబర్స్ ఇవి మిస్టేక్గా ఎంటర్ చేసే అవకాశం ఉంటుందండి. కాబట్టి ముందుగానే మీ డీటెయిల్స్ని ఇలా నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని టికెట్స్ బుకింగ్ టైంలో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకుంటే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా డీటెయిల్స్ ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకోమని చెప్తున్నానండి. ఈ కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫాస్ట్గా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి గతంలో కూడా మన ఛానల్లో 300 రూపీస్ టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణ సేవా టికెట్స్ కావచ్చు, ఇలా ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఈ కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫాస్ట్ గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి. అయితే టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఈ కాపీ పేస్ట్ విధానం కంటే కూడా ఇంకా ఫాస్ట్ గా అంటే ఇంకా అడ్వాన్స్ గా జస్ట్ లైక్ ఆటోఫిల్ విధానంలో టికెట్స్ ని మీరు ఫాస్ట్ గా బుక్ చేసుకోవడానికి క్లిప్ డైరీ అనే అప్లికేషన్ ద్వారా మీ డీటెయిల్స్ ని టైప్ చేసి సేవ్ చేసి పెట్టుకొని ఫాస్ట్ గా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లిప్ డైరీ అనే అప్లికేషన్లో నేను ఎవరికైతే హోమం టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను. ఈ క్లిప్ డైరీ అప్లికేషన్ ద్వారా మీ డీటెయిల్స్ని ఫాస్ట్గా ఫిల్ చేసుకొని టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో లైవ్లో చూద్దామండి. ఇలా హోమం టికెట్స్ని మీరు ఎవరికైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తరువాత టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా ఒక 2 మినిట్స్ ముందుగా మీ సిస్టంలో ఉన్న ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే ttdevasthanams.ap.gov.in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు ఈ వెబ్సైట్లో టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడానికి ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకుంటే మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశాక మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వెబ్సైట్లో ఈ విధంగా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఈ హోమం టికెట్స్ని మీరు బుక్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనే ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకుంటే మొదటి ఆప్షన్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, అంటే ఈ 3 ప్లేసెస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసుకొనైనా ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫిలిగ్రామ్ సర్వీసెస్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ హోమం టికెట్స్ ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారని టైం అనేది ఇక్కడ చూపిస్తుందండి. అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి నేను 1 మినిట్ ముందుగా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి రెడీగా ఉన్నానండి. కాబట్టి ఈ టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారో టైం అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక ఉదయం 10 గంటలకి ఈ హోమం టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న హోమం అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్పై ఎగ్జాక్ట్గా 10 గంటలకి క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఆ హోమం టికెట్స్ ఏ నెలకైతే రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి. మీరు ఆ నెలలో ఏ తేదీకైతే ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకొని కొంచెం పైకి స్క్రోల్ చేశారు అంటే ఆ తేదీలో ఇంకా ఎన్ని హోమం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయనేది మీకు ఇక్కడ చూపిస్తుందండి. ఒక రోజుకి కేవలం 150 హోమం టికెట్స్ని మాత్రమే టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అలాగే ఒక హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ అలో చేస్తారండి. ఇవి మీరు ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ ఈ రౌండ్ బాక్స్లో చెక్ మార్క్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నోట్లో థర్డ్ పాయింట్ Pilgrims participating in Srinivasa Divyanugraha Homam are entitled to utilize Srivari Special Entry Darshan Rs 300 rupees tickets via the Special Entry Darshan Complex, Tirumala on the day of Seva at 3 PM. అంటే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకైతే ఈ టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ తేదీ ఉదయం అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో ఉదయం ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం అదే రోజు తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం 3 గంటల స్లాట్ టైంలో స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ లైన్లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అని ఇక్కడ టీటీడీ వారు మెన్షన్ చేయడం జరిగిందండి. నోట్లో ఉన్న ఈ థర్డ్ పాయింట్ను ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఎవరికైతే ఈ హోమం టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అంటే జనరల్ డీటెయిల్స్ మరియు పిలిగ్రిమ్ డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా నోట్ ప్యాడ్ నుంచి ఈ డీటెయిల్స్ని కాపీ చేసుకొని ఇక్కడ ఫిల్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ క్లిప్ డైరీలో ఈ డీటెయిల్స్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు క్లిప్ డైరీ ద్వారా ఫాస్ట్గా ఫిల్ చేస్తానండి. ముందుగా ఇక్కడ గోత్రం దగ్గర క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో గోత్రంపై జస్ట్ అలా డబుల్ క్లిక్ చేసాము అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. సేమ్ అలాగే మొబైల్ నెంబర్ దగ్గర క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో మొబైల్ నెంబర్పై జస్ట్ అలా డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. సేమ్ అలాగే మెయిల్ ఐడి దగ్గర కూడా జస్ట్ అలా డబుల్ క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ కంట్రీ దగ్గర క్లిక్ చేసుకొని మీ యొక్క కంట్రీని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ స్టేట్ దగ్గర క్లిక్ చేసుకొని మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ సిటీ దగ్గర క్లిక్ చేసి క్లిప్ డైరీలో ఉన్న సిటీ నేమ్ పై డబుల్ క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. సేమ్ అలాగే పిన్ కోడ్ని కూడా ఫిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫిలిగ్రామ్ డీటెయిల్స్లో మొదటి పర్సన్ నేమ్ దగ్గర జస్ట్ అలా క్లిక్ చేసి క్లిప్ డైరీలో ఉన్న మొదటి పర్సన్ నేమ్ పై డబుల్ క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుందండి. అలాగే మొదటి పర్సన్ ఏజ్ దగ్గర క్లిక్ చేసి ఏజ్ పై డబుల్ క్లిక్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా ఫిల్ అయిపోయింది. అలాగే ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆడవారికనైతే ఫీమేల్ అని, మగవారికనైతే మేల్ అని ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్ అండ్ పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్సే చూపిస్తుందండి. ఇండియన్స్ కన్నా అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆధార్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ నెంబర్ దగ్గర జస్ట్ అలా క్లిక్ చేసి క్లిప్ డైరీలో ఉన్న మొదటి పర్సన్ ఆధార్ కార్డ్ నెంబర్పై డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. సేమ్ అదే విధంగా సెకండ్ పర్సన్కి సంబంధించిన డీటెయిల్స్ను కూడా ఫిల్ చేసుకోవాలి. అయితే ఈ క్లిప్ డైరీలో మీ డీటెయిల్స్ని ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అండ్ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ డీటెయిల్స్ని ఎలా ఫాస్ట్గా ఫిల్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. ఇలా మీరు ఎవరికైతే ఈ హోమం టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, కంటిన్యూ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయండి. సో ఈ డీటెయిల్స్ని మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో మీరు ఆ సేవకి టోటల్ ఎంత అమౌంట్ పే చేయాలి అండ్ మీరు ఏ సేవని బుక్ చేసుకున్నారు, ఆ సేవని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు, ఎన్ని గంటలకు ఆ సేవ స్టార్ట్ అవుతుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు చూపిస్తుందండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ సేవకు సంబంధించి అమౌంట్ మీరు పే చేయడానికి ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి యూపీఐ ద్వారా మీరు అమౌంట్ పే చేయాలి అనుకుంటే గూగుల్ పే యూపీఐ కానీ, లేదా ఫోన్పే యూపీఐ కానీ, లేదా పేటిఎం యూపీఐని కానీ ఇక్కడ ఎంటర్ చేసుకొని యూపీఐ ద్వారా మీరు అమౌంట్ పే చేయొచ్చు. లేదా మీరు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా అమౌంట్ పే చేయాలి అనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క కార్డు డీటెయిల్స్ని ఎంటర్ చేసి అమౌంట్ పే చేయొచ్చు. లేదా మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేయాలి అనుకుంటే నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఫోన్పే యూపీఐడి ద్వారా అమౌంట్ పే చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ యూపీఐ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నా ఫోన్పే యొక్క యూపీఐడిని ఇక్కడ ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత నేను ఎంటర్ చేసిన ఫోన్పేకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 1600 రూపాయల అమౌంట్ పే చేయాలని ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఆ ఫోన్పేని ఓపెన్ చేసుకొని అమౌంట్ అయితే పే చేయాలి. ఫోన్పే ఓపెన్ చేసుకొని అమౌంట్ సక్సెస్ఫుల్గా పే చేసిన వెంటనే ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఎంటర్ your mail ID అనే దగ్గర క్లిక్ చేసుకొని మీ యొక్క మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకొని సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీరు బుక్ చేసుకున్న ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. చూడండి, ఆ లింక్ కూడా సెండ్ అయినట్టు మీకు ఈ విధంగా ఒక మెసేజ్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ యొక్క హోమం టికెట్ని అప్పటికప్పుడే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ హోమం టికెట్ని బుక్ చేసుకున్న భక్తులు సప్త గోప్రదక్షిణశాల అలిపిరి వద్ద ఉదయం 8:30 రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ హోమం టికెట్కి టోటల్ ఎంత అమౌంట్ పే చేశారు, ఇద్దరు పర్సన్స్ ఈ హోమంలో పాల్గొనడానికి ఒక్కొక్కరికి 500 రూపాయలు చొప్పున ఇద్దరికి కలిపి 1000 రూపాయలు. అలాగే ఆ ఇద్దరు పర్సన్స్కి శ్రీవారి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్కి ఇద్దరికి 600 రూపాయలు. అంటే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్ ఇద్దరికి బుక్ చేసుకోవడానికి 1600 రూపాయలు పే చేయాల్సి ఉంటుందండి. అండ్ అలాగే మీరు ఎవరి నేమ్స్తో ఈ హోమం టికెట్ని బుక్ చేశారని మీకు ఇక్కడ చూపిస్తుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు ఈ టికెట్ని ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేదా డౌన్లోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో మీరు డౌన్లోడ్ అయినా చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. ఇలా బుక్ చేసుకున్నటువంటి టికెట్స్ని మళ్ళీ ఇదే టీటీడీ వెబ్సైట్లో మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఇక్కడ చూడండి, మెనూ బార్లో చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుందండి. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే ఆర్జిత సేవ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఆ హోమం టికెట్ని ఏ తేదీలో బుక్ చేశారు, ఇంకా బుకింగ్ రెఫరెన్స్ నెంబర్ ఏంటి, ఇంకా బుకింగ్ స్టేటస్ సక్సెస్ అని ఈ విధంగా చూపిస్తుంది. అలాగే ఈ హోమం టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ రైట్ సైడ్లో చివర్లో డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి. ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే booking details and payment details అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఈ హోమం టికెట్ని ఎవరి నేమ్తో బుక్ చేశారు అండ్ ఆ టికెట్ని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు, ఆ హోమం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఇంకా రిపోర్టింగ్ లొకేషన్ సప్త గోప్రదక్షిణశాల అలిపిరి వద్ద రిపోర్ట్ చేయాలి. ఒకవేళ మీకు సప్త గోప్రదక్షిణశాల ఎక్కడా అనేది మీకు తెలియకపోతే ఇక్కడున్న ఈ లొకేషన్ పై ఒక్కసారి క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా గూగుల్ మ్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ మ్యాప్ ద్వారా మీరు రిపోర్టింగ్ ప్లేస్కి చేరుకోవచ్చండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ సేవకు మీరు టోటల్ ఎంత అమౌంట్ పే చేశారు, ఇంకా ఏ మెథడ్లో అమౌంట్ పే చేశారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే TTD వెబ్సైట్లో మీ హోమం టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే మొబైల్లో బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు ముందుగా టీటీ దేవస్థానమ్స్ అనే TTD అఫీషియల్ మొబైల్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ టీటీ దేవస్థానం మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఐకాన్ని బాగా గుర్తుపెట్టుకోగలరు. సిస్టంలో TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఏ విధంగా అయితే ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో ఈ మొబైల్ యాప్లో కూడా ఈ హోమం టికెట్స్ అండ్ శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలండి. అయితే సిస్టంలో బుక్ చేసుకునేవారు మీ డీటెయిల్స్ని ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని టికెట్స్ బుకింగ్ టైంలో కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫాస్ట్గా డీటెయిల్స్ని ఎలా అయితే ఫిల్ చేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా మొబైల్లో బుక్ చేసుకునేవారు కూడా ముందుగానే మీ డీటెయిల్స్ని టైప్ చేసి సేవ్ చేసి పెట్టుకొని ఈ టికెట్స్ బుకింగ్ టైంలో జస్ట్ కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫాస్ట్గా డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. మొబైల్లో మీ డీటెయిల్స్ని ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అయితే ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలమండి. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. ఇద్దరు అంటే భార్యా భర్తకైనా మీరు ఈ హోమం టికెట్ని బుక్ చేసుకోవచ్చు, లేదా అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, అక్క తమ్ముడు, ఇంకా ఫ్రెండ్స్ కావచ్చు. ఇలా ఏ ఇద్దరికైనా మీరు ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీ ఆధార్ నెంబర్తో ఒక్కసారి హోమం టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ హోమం టికెట్ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలండి.
ఓకే అండి, శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న బుకింగ్ ప్రాసెస్ అండి ఇది. ఈ టికెట్స్ బుకింగ్లో టీటీడీ వారు ఏదైనా మార్పులు చేర్పులు కన చేస్తే దానికి సంబంధించి లైవ్ వీడియో రికార్డ్ చేసి ఈ వీడియో ఎండ్ కార్డ్లోను కామెంట్ సెక్షన్లోను పిన్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.